నమస్తే, welcome to NCN news. నా పేరు సంధ్య. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నీలం నాగేంద్ర ప్రసాద్ నివాసంలో వైభవోపేతంగా Hanuman Chalisa. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలోని Shanti Nagar నందు NCN ఛానల్ అధినేత నీలం నాగేంద్ర ప్రసాద్ సరిత దంపతుల అధ్యక్షతన Sri Ramaduta Hanuman Chalisa పారాయణ భక్త బృందం నిడదవోలు వారి ఆధ్వర్యంలో Hanuman Chalisa పఠనం వైభవోపేతంగా నిర్వహించారు. 108 ఆదివారంలో 108 సార్లు 108 గృహాలతో చేయ సత్సంకల్పంలో భాగంగా నీలం నాగేంద్ర ప్రసాద్ నివాసంలో నిర్వహించిన Hanuman Chalisa పఠనం శ్రోతలను విశేషంగా అలరించింది. ఈ కార్యక్రమానికి Srikakulapu Purushottam ముఖ్య అతిథిగా హాజరై రామాయణం మరియు Hanuman Chalisa విశిష్టతను గొప్పగా వివరించారు. ఈ కార్యక్రమంలో Sri Ramaduta Hanuman Chalisa పారాయణ భక్త బృందం అధ్యక్షులు Tammira Anantha Krishnasastri, కమిటీ సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
నమః ఓం భవాయ దేవాయ నమః ఓం జన్మాయ దేవాయ నమః ఓం ఈశానాయ దేవాయ నమః పశుపతే దేవాయ నమః రుద్రాయ దేవాయ నమః ఉగ్రాయ దేవాయ నమః భీమాయ దేవాయ నమః మహతే దేవాయ నమః భవతే సూర్య నమః ఉగ్రస్య దేవ సూర్య నమః భీమస్య దేవ సూర్య నమః మహతో దేవస్య మత్యై నమః. శ్రీ సాంగదపరివార హనుమతే నమః. ఓం శ్రీరామాయ నమః. నమస్కారం చేస్తాను. హనుమతే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షత పూజాం సమర్పయామి.
Sri Ramaduta Hanuman Chalisa పారాయణ భక్త బృందం గౌరవ అధ్యక్షులైన శ్రీ తమ్మిర అనంతకృష్ణ శాస్త్రి గారు, దత్తసాయి పీఠం నిడదవోలు వారు కూడా ఇక్కడ వేంచేసి ఉన్నారు. మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ శ్రీకాకుళం పురుషోత్తం గారు వారు మనందరికీ సుపరిచితులు. నిడదవోలులో వారి కుటుంబం మొత్తం అధికత్వంలో ఉన్నారు. శ్రీ SVRK government degree college నిడదవోలులో వారు ప్రధాన ఉపాధ్యాయులుగా పనిచేసి పదవీ విరమణ పొంది ప్రస్తుతం విశ్రాంతి ఉద్యోగులుగా ఉన్నారు. ఈ పారాయణము సంబంధించి రామాయణ యొక్క విశిష్టత, Hanuman Chalisa పారాయణం యొక్క విశిష్టత కొన్ని మాకు తెలియని విషయాలు వారు చెప్పవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.
అణువణువున ఆయన యొక్క పరాక్రమం, ఆయన యొక్క విజయాలు, ఆయన యొక్క వ్యక్తిత్వం, సీతమ్మవారి దగ్గర ఆయన యొక్క సౌశీల్యం, ఆయన సంభాషణం, అనితర సాధ్యమైనటువంటి కార్యాన్ని సాధించినటువంటి మహాభక్తుడు రామభక్తుడైనటువంటి హనుమంతుడు ఏమని చెప్పాడంటే తెలుసా, రాక్షసుల్ని అక్కడ వాళ్ళు వచ్చి ఒకసారి తన ప్రతాపాన్ని చూపించదలుచుకున్నాడు ఆయన. సీతమ్మవారి దగ్గరికి వచ్చి రావణాసురుడు అటువంటి పరిస్థితుల్లో ఆవిడ తీవ్రమైనటువంటి దుఃఖంతో ఉంది. అసలు ఆయన ముందు కనపడలేదు, లంకంతా అన్వేషించాడు ఆయన. 100 యోజనాల యొక్క సముద్రాన్ని దాటి లంకానగరంలో ప్రవేశించినటువంటి హనుమ ఆయనకి అణు అణువునా గాలించాడు ఆయన. ఎక్కడా కనపడలేదు. రావణాంతపురం దగ్గర నుంచి అన్ని గృహాలు గాలించాడు ఆయన. పొరపడ్డాడు, మండోదరిని చూసి సీత అనుకున్నాడు ఆయన, తప్పు అనుకున్నాడు, ఏమీ కనపడలేదు. చివరికి నైరాశ్యం వచ్చింది ఆయనకి. ఆ నిరాశ పడుతూ చివరికి ఒక్కసారి ప్రార్థన చేశాడు. ఇందాక మీరు చేశారు, నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు రామాయ, రాముడికి నమస్కారము, సలక్ష్మణాయ లక్ష్మణుడితో కూడిన రాముడికి నమస్కారము, దేవ్యై చ తస్యై జనకాత్మజాయై సీతామ్మవారికి నమస్కారము, నమోస్తు రుద్ర ఇంద్ర అనిలేభ్య, రుద్రుడికి ఇంద్రుడికి, అనిలుడు అంటే వాయుదేవుడు తన తండ్రి, వారందరికీ కూడా నమస్కారాలు చెప్పాడు. నమోస్తు రుద్రేంద్ర యమ అనిలేభ్య, యమధర్మరాజుకి, అనిలహ అంటే చెప్పాను, అనిలుడు అంటే వాయుదేవుడు. నమోస్తు చంద్ర అర్క మరుద్గణేభ్య, చంద్రుడికి, అర్క అంటే సూర్యుడికి, మరుద్గణాలకి నమస్కరించాడు. ఈ శ్లోకం చదువుకుంటుంటే ఏ కార్యమైనా సరే దిగ్విజయం అవుతుంది అని సీతామ్మవారు కనపడని పరిస్థితి నుంచి సీతామ్మవారు దర్శనమిచ్చింది ఆయనకి. ఈ శ్లోకం అవగానే తర్వాత సర్గలో, ఇది 13వ సర్గలో సుందరకాండలో సీతామ్మవారు కనపడలేదని ఆయన చేసిన ధ్యాన శ్లోకం ఎంత విపత్కరమైన పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా ఈ శ్లోకాన్ని ధ్యానం చేస్తూ ఉంటే హనుమ యొక్క అనుగ్రహంతో ఆ కార్యం నెరవేరుతుంది అని ఫలశ్రుతి చెప్పబడింది.
శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
పుత్రియే చ ధీమహి తన్నః సీతా ప్రచోదయాత్. దాశరథాత్మజ భ్రాతృభక్తాయ ధీమహి తన్నో లక్ష్మణః ప్రచోదయాత్. స్వామి పరివార గృహస్థరాజమేత స్వామినే నమో నమః. పాదారవిందయోః వేదోక్త సువర్ణదివ్య మంత్రపుష్పాంజలిం సమర్పయామి. వేసేసానమ్మా. మంత్రపుష్పాంజలిం సమర్పయామి. ప్రదక్షిణం భక్తి చేతసా కరోమి కపీశ్వర రక్ష రక్ష మాం. పదే పదే యా పరిభూతేభ్యః సద్యాశ్వమేధాద్ ఫలం దదాతి. తాన్ సర్వపాపక్షయహేతుభూత ప్రదక్షిణాంతే ఫలితః కరోమి. నమస్కారం చేస్తూ నమస్కారాన్ని సమర్పయామి.
బుద్ధిహీను చను జానికే సుమిరో పవన కుమార్, బల బుద్ధి విద్య దేహ మోహి హరహు కలేశ వికార్. వాహన మోదక హస్త శ్రీ గణనాథ గజానన, శ్రీ గణనాథ గజానన, గం గణపతయ నమః, గం గణపతయ నమో నమః. పార్వతి పుత్ర పశుపతి తనయ, పార్వతి పుత్ర పశుపతి తనయ, శ్రీ గణనాథ గజానన, గం గణపతయ నమః, గం గణపతయ నమో నమః. మూషిక వాహన మోదక హస్త, మూషిక వాహన మోదక హస్త, మోదక హస్త, శ్రీ గణనాథ గజానన, శ్రీ గణనాథ గజానన, పార్వతి పశుపతి.
పార్వతీపుత్ర పార్వతీపుత్ర పశుపతి గణనాథ గజానన.